ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం ధృత పాశాంకుశపుష్పబాన చాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఏ ఏ నక్షత్రాల్లో ఉన్నటువంటి వారికి ఆ యొక్క దోషం ఏర్పడుతుంది సహజంగా మనం పంచాంగాలు చూసుకున్నాం పలానా నక్షత్రం అండి పలానా పాదంలో పుట్టారు మరి వీళ్ళకి దోషం అంట అని అనుకుంటూ ఉంటాం అయితే అది ఎంతవరకు ఉంటుంది ఆ దోషం కేవలం నక్షత్రాన్ని మాత్రమే చూసుకోవాలా వాళ్ళ గుణగణాలని నక్షత్రంలో మేళవించి చూసుకోవాలా అదేవిధంగా దానికి ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాలు మరియు దీంతో పాటు నక్షత్రం తెలియదండి కానీ నాకు ఏదో ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లంకి తగ్గట్టుగా మీరే పరిహారం చేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి నక్షత్రం గురించి మనం తెలుసుకుందాం మకర రాశి మకర రాశిలో ఉండే నక్షత్రాలు కనుక చూసుకుంటే ఇక్కడ ఈ మనం ఇందాక ధనస్సు రాశిలో ఉత్తరా నక్షత్రం ఓటపాదం ఉంటుంది ఉత్తరా ఉత్తరాషాఢ నక్షత్రంలో కనుక్కున్నాము ఇది ఉత్తరాషాఢ నక్షత్రానికి మొదటి పాదానికి ఎటువంటి దోషం లేదు రెండు మూడు నాలుగు పాదాలకు కూడా చూసుకుంటే రెండు మూడు నాలుగు పాదాలు కూడా ఎటువంటి ఇబ్బంది లేదండి కాకపోతే ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినప్పుడు ఏమవుతుంటుందంటే కొంత వీళ్ళకి ఎలా కమాండ్ చేయాలి ఈ పనిని ఎలా సాధించాలి అనే లక్షణాలు బాగుంటాయంటే ఈ వర్క్ని నేను ఏ రూట్లో వెళ్తే నేను సాధించగలను అనేది కూడా దశమ స్థానంలో ఉన్నందుకు ఉంటుంది కాకపోతే కాస్త తండ్రికి కొంచెం అవమానాలు ఇవి కూడా ఎదురవుతాయి ఉత్తరాచడ నక్షత్రంలో కాకపోతే ఇది ఎక్కడ ఏంటి అంటే తండ్రి కారకుడైన సన్ బాగున్నాడు నైన్త్ హౌస్ బాగుందంటే అవి మళ్ళీ నల్లిఫై పోతాయి అలాగే శ్రవణ నక్షత్రంలో పుట్టారు ఉత్తరాషాఢ నక్షత్రం వల్ల సూర్య ఆరాధన చేయడం చాలా మంచిది సూర్య నమస్కారాలు సూర్యుడికి అందరూ చేయాలి అప్పుడు వీళ్ళు ప్రత్యేకంగా చేసుకోవాలి మెడిటేషన్లో కూడా సూర్య భగవానుని ఆరాధించాలి ఇక శ్రవణా నక్షత్రం శ్రవణా నక్షత్రం నాలుగో పాదాలు నాలుగు పాదాలు కూడా ఎటువంటి దోషము లేదండి మరి దానికి ఏమిటి అంటే కొంచెం వీళ్ళకి మెడిటేషన్ ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఎంత ధ్యానం చేసుకుంటే అంత బాగుంటుంది వీరికి అలాగే వీళ్ళు కూడా కొంచెం లైఫ్లో అప్ అండ్ డౌన్స్ కొన్ని నిన్న అనుభవించి ఒక స్టేజ్కి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది అదేవిధంగా ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఉంటాయి ధనిష్ట నక్షత్రం వారికి మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది అంటే నేను ఎలాగైనా సాధించాలి స్ట్రాంగ్ మైండెడ్ స్ట్రాంగ్ డెసిషన్స్ తీసుకుంటారు వీరికి కొన్ని కొన్నిసార్లు ఈ స్ట్రాంగ్ డెసిషన్స్ స్ట్రాంగ్ మైండెడ్ వల్ల కొన్ని నష్టాలు ఉంటాయి కొన్ని అద్భుతమైన లాభాలు ఉంటాయి కాకపోతే ఇక్కడ మీరు చేయవలసింది ఏంటంటే హనుమత్ ఆరాధన ఆంజనేయ స్వామికి సంబంధించిన దీపారాధన ఆంజనేయ స్వామిని మెడిటేషన్ చేయడం చేస్తూ ఉండండి ఈ రాశిలో పుట్టిన వారికి ఏ పాదాలైనా సరే ఏ నక్షత్రమైనా సరే ఎటువంటి దోషము లేదు చాలామందికి ఈ యొక్క గండంలో పుట్టాము కదా ఇది ఎప్పటి వరకు ఉంటుందని సందేహం కలుగుతూ ఉంటుంది చిన్నప్పుడు మాత్రమే ఉంటుందండి పన్నెండు సంవత్సరాల లోపల మాత్రమే ఈ నక్షత్ర గండం అనేటువంటిది నడుస్తూ ఉంటుంది అందులో కూడా శిశువుకైతే శిశు సంబంధించినటువంటిది అంటే ఏంటంటే లగ్నం పాడైనటువంటి మహాదశలు రావాలి అంటే లగ్నం మీద పాపగ్రహ సంచారము లగ్నాధిపతి వెళ్ళి పాపగ్రహాలతో కూడి ఉన్నటువంటి మహాదశ అంతర్దశలు రావడం దానికి గోచారం అనుకూలించినప్పుడు మాత్రమే చిన్నతనంలో అనారోగ్యంతో బాధపడతారు దానికి నక్షత్ర శాంతి మరియు అదేవిధంగా ఆ గ్రహశాంతి నక్షత్ర గ్రహశాంతులు శివాభిషేకం చేసుకోవడము ఇంట్లో ఏదైనా పారాయణం చేయడము చండీ పారాయణం లాంటివి చేసుకుంటే క్లియర్ అయిపోతుంది పెద్ద అయిపోయిన తర్వాత మీరు దాని గురించి ఏమిటి వన్ పర్సెంట్ కూడా పనిచేయదు గుర్తుపెట్టుకోండి ఇక తల్లికి తండ్రికి అన్నారు అనుకోండి ఇందాక నేను చెప్పినట్టుగా చంద్రుడు పాడవ్వాలి రవి పాడవాలి తల్లి తండ్రి అయితే అప్పుడు వాళ్ళకి సంబంధించిన దానము శాంతి చేసుకుంటే అక్కడ క్లోజ్ అయిపోతుంది దాని గురించి జీవితాంతం మీరు బాధపడుతూ ఆలోచించాల్సిన అవసరం లేదు మేనవామ గండం అంటారు కొన్నిసార్లు అప్పుడు కూడా వీళ్ళకి బుధగ్రహం పాడవ్వాలి పిల్లల జాతకాలు బుధగ్రహం పాడవే ఆడో స్థానం కూడా పాడైతేనే అలాగా కండిషన్ చూసుకోకుండా ఊరికే మేనమామకి గండం అంటే అనుకోవడానికి వీలు లేదు ఇది ఖచ్చితంగా చెప్తున్నాను మీరు కావాలంటే ఒక పదివేల జాతకాలు తీసుకొని రీసెర్చ్ చేయండి నేను రీసెర్చ్ చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఖచ్చితంగా అలాగే మరికొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళకి చిన్నప్పుడు నోట్ చేయరు కానీ వాళ్ళకి ఏదో ఇబ్బంది వస్తుందండి నాకేదో ఇబ్బంది ఉంది నాకు తెలియట్లేదు జాతకం లేదంటూ ఉంటారు అలాంటప్పుడు రెండు విధానాలుగా మనం తెలుసుకోవచ్చు ఒకటి ప్రశ్న వేసి తెలుసుకోవచ్చు అంటే వాళ్ళు అడిగిన సమయానికి ప్రశ్నలో వస్తుంది ఒకటి ఇక రెండవది ఏంటంటే మనకున్న సమస్య బట్టి మనం తెలుసుకోవచ్చు అంటే ఎలాగా జీవితంలో అనీజీగా ఉంటున్నాను ఎప్పుడు ఎవరి మీద ఒకరి మీద ఆధారపడుతున్నాను నేను ఎప్పుడు ఎదగలేకపోతున్నాను అన్నప్పుడు లగ్నం ఎక్కడో పాడైంది దశమం పాడైంది అని అర్థం చేసుకోవాలి అలాంటప్పుడు మీరు ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే లక్ష్మీ నృసింహస్వామి యొక్క ఆరాధన అద్భుతంగా పనిచేస్తుంది అది మీకు లగ్నమా ఏమీ ఏమక్కర్లే లేదా హనుమత్ ఆరాధన మీకు ఖచ్చితంగా ఒక స్టేజ్కి తీసుకెళ్తారు స్వామివారు కాకపోతే నమ్మకంగా చేసుకోండి ఇక రెండవది ఏమంటే నాకు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది ఉందండి అంటే మీకు కనుక జాతకం తెలుస్తే మీ జాతకం ఉంటే గనక రెండవ భావం ఎలా ఉందో చూసుకోవాలి రెండవ భావాన్ని ఏ గ్రహాలు కవలించున్నాయి ఏ గ్రహాల మధ్య ఉంది పాపక ఉందా లేకపోతే దానికి వ్యతిరేకమైనటువంటి మహాదశా ఫలితాలు జరుగుతున్నాయి చూసుకోవాలి అలాంటప్పుడు లలితాశాస్త్ర నామాల్లో చక్కగా మీరు ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ ఏ నమ అనుకోవచ్చు అదేవిధంగా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమ చదువుకోవచ్చు అలా కాదండి కొంతమంది అంటుంటారు ఏమండి మాకు అన్నదమ్ములతోని అక్క నా జీవితం అంతా పాడైపోయింది మరిప్పుడు ఎలాగా నాకు వాళ్ళ నుంచి ఇంక విముక్తి కలగదా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే అసలు వీళ్ళతో ఎందుకు వస్తుంది గొడవ పూర్వజన్మల నుంచి వస్తున్నటువంటి వాసన అది పూర్వజన్మల్లో మీరు ఇబ్బంది పెట్టు ఉంటారు వాళ్ళు అందుకని ఇప్పుడు ఈ జన్మలో వారు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారనే విషయాన్ని అర్థం చేసుకొని వాళ్ళతో మొట్టమొదటిగా చేసుకోవాల్సినవి ఏంటంటే మీరు ఫస్ట్ గొడవలు మానేయాలి చేస్తున్న కొద్దీ జన్మలు జన్మలు వెళ్తూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాంటప్పుడు మీరు ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరా లేదా ఓం కనకాంగత కెయూర కమనీయ భుజాన్విత ఇది మీకు ఏదైనా ఒక పని చేయాలంటే భయం వేస్తున్నప్పుడు కూడా జరుగుతూ ఉంటుంది ఇక విద్య అబ్బది కొంతమందికి చాలామంది అనుకుంటారు ఈ నక్షత్రంలో గుట్టెంగ విద్య అబ్బట్లేదు అనుకుంటారు అది అలా కాదు నాలుగవ భావం పాడవుతుంది గుర్తుపెట్టుకోండి అప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు బుధుడు ఎలా ఉన్నాడో చూసుకుంటూ పర్టికులర్గా మీరు మీ యొక్క జాతక చక్రంలో నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు ఏమిటని చెక్ చేసుకొని దానికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడము అందులో ముఖ్యంగా హయగ్రీవ స్తోత్రం చదువుకోవడం చేస్తూ ఉండాలి అలాగే ఓం శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వలాయ నమ చేసుకోవచ్చు ఇక సంతానం లేదు కొంతమందికి సర్ప సర్పదోషాలు ఉంటాయి దానివల్ల అవ్వదు దానికి ఏమి కంగారు పడకుండా దత్తాత్రేయుణ్ణి దిగంబర దిగంబర శ్రీపాద వల్ల దిగంబర అప్పులు ఎక్కువగా ఉన్నాయండి అపర్ణాయ నమ వివాహం అవ్వట్లేదండి ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర నమ చూసుకుంటూ సప్తమ స్థానం ఎలా ఉందో చూడాలి అప్పులు ఎక్కువగా ఉన్నాయండి ఆరో భావం ఎలా ఉందో చూడాలి గండాలు ఎక్కువగా అవుతున్నాయి ఇప్పుడు మనం అనుకున్నాం ఏ నక్షత్రానికి ఏ గండం అని అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే గండానికి కారకుడు ఎవరు అష్టమాధిపతి సడన్ ఇన్సిడెంట్స్ సడన్ గ్రోత్ ఉంటుంది సడన్ డౌన్ ఉంటుందంట అష్టమాధిపతి వల్ల బాగుంటేనేమో ఒక్కసారిగా రెండు మూడు సంవత్సరాల్లోని కోట్లకు పాడకెత్తారు బాగోపోతేనేమో డౌన్ అవుతారు ఇది ముఖ్యంగా చూసుకోవాలి అలాగే భాగ్యం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి భాగ్యాధిపతి బాగున్నాడా ఇంక తిరుగులేదు వాళ్ళ లైఫ్ భగవంతుడు దగ్గరుండి నడిపిస్తాడని అర్థం చేసుకోవాలి పాడయ్యాడా ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి కెరియర్ సరిగ్గా లేదండి ఓం మాణిక్య మకుటాకార జానుద్వై ద్వై విరాజితాయే నమ బెల్లము దానంగా ఇవ్వడం నువ్వులు దానంగా ఇవ్వడం గోవులకి భక్తి శ్రద్ధలతో భావనతో గోవులకు బెల్లం తినిపించడం చేయండి ఏమండి సక్సెస్ రేట్ లేదు ఆనందం రేట్ లేదనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభంగికాయే నమ చేసుకోవాలి లేదంటే విదేశాలకు వెళ్దాం అనుకుంటున్నాను అన్నప్పుడు ముందు అసలు మీకు విదేశీ యోగం ఉందో లేదో చూసుకొని ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు తండ్రి కాశీ అంతా కూడా పన్నెండో స్థానంలో ఉంటుంది కాబట్టి విదేశీ వెళ్ళే యోగం ఉందండి కానీ ఎక్కడో ఆటంకాలు జరుగుతున్నాయి అన్నప్పుడు హనుమాన్ చాలీసా చదవండి ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మీకు ఆ స్వామివారు మీకు ఏదైతే అవయోగంగా ఉందో ఆ యొక్క అడ్డును తొలగించి మీ యొక్క సంకల్పం నెరవేరేలా చేస్తారు శ్రీమాత్రే నమ